సత్యనారాయణమూర్తి ఒక సీనియర్ నాయకుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పొత్తుల ధర్మంలో రమేష్కి అక్కడ ఇవ్వాల్సి వచ్చింది. తర్జన భర్జన పడ్డాం. అయితే ఒకటే ఆలోచించాం, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ ఆలోచించిన తర్వాత, ఎందుకంటే ఆయన సేవలు అవసరం, నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి, ఇన్నేళ్లు రాజకీయం చేసినా ఇప్పుడు కూడా సాదా సీదాగా సింపుల్గా ఉండే వ్యక్తి. ఎన్ని మొన్న చూశారు రోజా ఎన్ని డ్రామాలు ఆడిందో, ఎక్కడన్నా తునికాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోమని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఈ ఉత్తరాంధ్రకు సేవలు అందించాలి. ఒకవేళ పెందుర్తి కాకపోయినా పక్కనుండే నియోజకవర్గం మాడుగుల్లో ఇవ్వాలని నిర్ణయించాం. మాడుగుల్లో సత్యనారాయణమూర్తి గారు పోటీ చేస్తున్నారు. ఆయన అవసరం ఉంది, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని అందరూ కూడా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి.